ఇక్కడ సూర్యభాయ్ అని ఎవడో ఉన్నాడంట కదా కదరా ఎవడు తెలియదు వాడు ఈ ఏరియాలోనే ఉంటాడంట తెలియదా అంట కదా సార్ నేను చూసుకుంటాను మీరు ఎలాంటి భాయ్ ఓలోక్ వచ్చింది పోలీసు నేను డీల్ చేస్తాను ఎలాంటి చలో తెలుసా తెలీదు నువ్వెక్కడ ఉంటావు ఇక్కడే మరి ఇక్కడే ఉంటే తెలియాలి కదా తెలియాలని ఉంది నీ పేరేంటి సూర్య మరిందాక సూర్య అంటే తెలీదన్నా నువ్వు అడిగింది సూర్య భాయ్ నన్ను కాదు ఏం చేస్తుంటావు ఖాళీ దా స్టేషన్ కల్లా ఏ స్టేషన్ కి పోలీస్ స్టేషన్ మీరు పోలీసులా కనపట్లేదు అచ్చా చార్ లాటి పడిగితో సబ్ సమజ్ మే ఆ జాయేగా చల్ లాటి లేవు కదా కనీసం లాటిలు ఉంటే వచ్చి ఓ పని చేయండి స్టేషన్ కి లాటిలు పట్టండి లేదా యూనిఫామ్ ఇస్తారండి ఊరికి రామంటే రామ్ పోలీసులు కొడితే ఓకే కానీ మీరు కొడితే ఊరుకోను పోలీసులు అంటే రెస్పెక్ట్ ఉంది పోలీసుల యాక్ట్ చేయక ఇది ఖచ్చితంగా పోలీస్ దెబ్బ కాదు అది వేరే ఉంటుంది మాఫియానా మళ్ళీ మొదలెట్టారా ముంబాయి ప్రశాంతంగా ఉండనవర్రా బతకనీరా రా మమ్మల్ని

థ్యాంక్ యూ సో మచ్ బాయ్ సార్ సార్ నేను వెళ్ళా ఊరు కానీ ఊరు వచ్చి పోలీసుల్ని కొట్టావంటే నీకు స్పీడ్ ఎక్కువ కొంచెం తగ్గించు తగ్గించుకుంటాను సార్ ఖాళీగా తిరుక్కుంటా ఏదైనా పని చూసుకో చూసుకుంటాను సార్ ఉంటాను సార్ భరత్ వీడిని అబ్జర్వేషన్లో పెట్టండి వీడికంత సీన్ లేదు సార్ అయినా వీడి బాయ్ ఏంటి సార్ బిల్క్ బాయ్లా ఉన్నాడు దావుద్బ్రామ్ చూడ్డానికి డాండ్లా ఉంటాడా కళ్ళద్దాలు పెట్టుకుని ప్లే బాయ్ లా ఉంటాడు డూ వాట్ ఐ సే సబ్ ఏంటి వాడు నచ్చాడా నేను లేని టైం చూసి వాడు నిన్నేదో మాయ చేశాడు యూస్లెస్ ఫెలో రూపాయలు లేదు వాడి దగ్గర స్లమ్ డాగ్ వారు కనీసం క్రెడిట్ కార్డు లేనుడితో కాపురమేలా చేస్తావే వాడినే విడికి చూడు ఎక్కడ చిత్రాలు లేదు బుందా నేను ఇబ్బంది మీ ఇంట్లో కార్ పార్క్ స్పేస్ ఉందా ఏ ఉందా లేదా చెప్పు చిత్ర కార్ గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాను కారా ఏ కార్ ఏ పార్కింగ్ స్పేస్ ఉందా లేదా ఎక్కడ ఒక కార్ పెట్టుకుందాం ముందు తెచ్చారు బాబు ఏమైంది యు నో వాట్ యు స్లండర్ బికేమ్ ఎ మిలియనేర్ వాట్ యు కార్ ఆర్ యు సీరియస్ వౌ ఓ మై గాడ్ షట్ వన్ లుక్ అట్ దిస్ కార్ ఇస్ అమేజింగ్ ఇట్స్ సో బ్యూటిఫుల్ సడన్ గా ఇంత డబల్ వచ్చింది ప్రతి కుక్క ఒక రోజు మరుగుద్ది ఈ రోజు నేను మరుగాను ఓ మై గాడ్ సూర్య ఐ రియల్లీ కాంట్ బిలీవ్ దిస్ ఇంత కాస్ట్లీ కార్ లో నేను తిరుగుతానని లైఫ్ లో అనుకోలేదు థాంక్యూ సో మచ్ ఐ లవ్ యు రెండు కోట్ల రూపాయలు కార్ గిఫ్ట్ ఇస్తే ఎవరితన్నా ఇలాగే చెప్పుతే చెప్తారు నాకు టూ వీలర్ ఇస్తేనే చెప్పేస్తాను నేను నిజంగా నేను మనసులోని ఫీలింగ్ చెప్పాను ఈ కార్ కోసం కాదు మరి ముందేందో చెప్పలేదు కార్ ఇచ్చిన తర్వాత చెప్తే అలాగే అనుకుంటాం ఈ ప్రపంచం అంతా వేరు నేను వేరు నన్ను అందరితో కలిపి చూడకు సరే సారీ సారీ చెప్తున్నాను కదా సారీ సారీ సూర్య ఇప్పుడు చెప్తున్నాను ఐ లవ్ యు జీవితంలో ఈ కార్ వాడు వాడితే చెప్పు తీసుకుని కొట్టు అయితే ఈ కార్ నీకు వద్దు నాకు వద్దు వదిలే వదిలే నేను నీకంటే మండోళ్ళు కార్ బ్యూటిఫుల్ ఇదిగో కార్ లోపల పెట్టిది నొక్కేసలా ఉంది జస్ట్ గో టు హెల్ప్ మీరు ఇద్దరూ అలాగే కొట్టుకోండి కార్ నేను వాడతాను సూర్య నువ్వు ఏం చేస్తావు నాకు తెలియదు ఈసారి నేను ముంబైకి మేయర్ అయిపోవాలి అయిపో ఏందైపోయేది అంత కాదు అవతల అపోనెంట్ అరుణ్ గోఖలే అతనికి సెంట్రల్ మినిస్టర్ జైదేవ్ సపోర్ట్ ఉంది స్ట్రాంగ్ నెట్వర్క్ ఉంది ఇప్పటికి వరుసగా రెండు సార్లు గెలిచాడు హ్యాట్రిక్ కోసం ట్రై చేస్తున్నాడు నుంచి కదా ఏది హ్యాట్రిక్ అదే నుంచి పోతే నజీర్ స్ట్రాంగ్ దమ్కి దేదో నెక్స్ట్ మేయర్ ఎలక్షన్ నుంచి నువ్వు తప్పుకోవాలి భాయ్ చెప్పాడు భాయ్ కాన్ సూర్య భాయ్ ఓ

సూర్యాభాయ్ అంటే ఎవడో తెలీదన్నాడు కదూ ఇప్పుడు చూడు మన పేరు ఢిల్లీ దాకా పేరంటే సూర్యాభాయ్ ఇంత పవర్ లో ఉంటే మనకే వార్నింగ్ ఇచ్చాడంటే వాడికి గడ్స్ ఉండాలి లేదా బ్రెయిన్ ఎందుకు ఎడుస్తున్నావు సిద్ధివినాయక్ మందిర్ చాకర్ ఆయావు కల్ ఫిర్ వో మత్ బి ఫూలిష్ నువ్వు నువ్వు మేయర్ వి అది కాదు సార్ మీకు వాడి సంగతి తెలీదు అవనయ్య తెలియదు ఇప్పుడు ఏం చేస్తావ్ నేను ఎలక్షన్ లో నువ్వు నిలబడకపోతే నేను నిన్ను చంపేస్తాను అలా కాదు సార్ వాడు నేను పోటీ చేయను వాడు చస్తే చేస్తావా ముందు వాడి చంపేయండి నేను చెప్తా టుకులెక్క చూస్తుందా రెండు రోజులు వాడిపోతాడు నుంచి మనుషుల్ని పంపిస్తున్నాను వాళ్ళని కొంచెం గైడ్ చేయి మీరు చెప్పింది కరెక్టే సార్ వాడిని ఫాలో అయ్యాను వాడు సూర్య కాదు సూర్య బాయ్ ఈస్ రన్నింగ్ ఏ గ్యాంగ్ వెరీ డేంజరస్ వాడు ఎంత డేంజరస్ అంటే మీ అమ్మాయినే ట్రాప్ చేశాను ఎస్ సార్ షీఈన్ లవ్ విత్ మొడగడు ఉంటా నమస్తే సార్

ముంబైలో ఉన్న పెద్ద పెద్దోళ్ళ పేర్లు ఫోన్ నంబర్లు అడ్రస్లు అసలు ఏం జరుగుతుంది ఇక్కడ బిజినెస్ సార్ వాళ్ళంతా మా కస్టమర్స్ ఆడుకు స్ట్రైట్ గా మాట్లాడు మీరు తట్టుకుంటానంటే స్ట్రైట్ గా మాట్లాడతాను సార్ మీ దయవల ముంబైలో మాఫియా అనేది లేకుండా పోయింది సార్ గ్యాంగ్స్టర్స్ అందరు చెదిరిపోయారు ముంబైలో బాగా అనేవాడిని లేకుండా చేసి పారే సార్ సార్ ఇండియా దిక్కులేంది అయిపోయింది ఎన్ని సెటిల్మెంట్స్ ఆగిపోయాయి తెలుసా సార్ మీకు ఎన్ని ప్రాపర్టీస్ పెండింగ్లో పడిపోయాయి తెలుసా సార్ మీకు కొన్ని వేల కోట్ల ట్రాన్సాక్షన్స్ ఆగిపోయాయి సార్ మీ పోలీసులు మీ కోర్టులు తీర్చిన ఎన్నో ప్రాబ్లమ్స్ బయట మాఫియా సెటిల్ చేస్తుంది అలాంటి మాఫియాని తొకేస్తా సార్ ఏం చేసింది సార్ మాఫియా మేమన్నా పబ్లిక్ ని చంపేస్తున్నావా రోడ్డు మీద పడి రీప్లైన్ చేస్తున్నాం లేదే ఇండియాలో మీరు ఏమీ చేయలేని డబ్బున బడా బడా సాల్ తిల్తా ఆడుకుంటాం సార్ ఏంటి సార్ మీ ప్రాబ్లం ఏంటి సార్ సార్ రాక్సిందంటే ఎవడు అన్నం పెట్టాడు సార్ అదే వెయ్యి రూపాయల మొబైల్లో ఇంత సిమ్ కార్డ్ వేసి ఒక్క ఫోన్ కాల్ కొడితే కార్పోద్దు సార్ అరగంటలో కోటి రూపాయలు వస్తాయి నేను వచ్చింది అందుకే సార్ ఏ ముంబై షహర్ కు ఆయో ఐ బిలీవ్ ఇన్ వార్ నాట్ ఇన్ మొరాలిటీ సార్ యుద్ధం చేతగా ఉన్నా ధర్మం గురించి మాట్లాడతాడు సార్ సార్ కుక్కను వదిలేసి అది ఏ ఇంటికి వెళ్తే అది నాదే అడిగితే తంతాను అంటే ఈ మోర్లా కాదా సార్ అదే ఒక గొర్ర నొదిలి అది ఎంత వరకెళ్తే అంతా నాదే ఆపితే నరికేస్తాను అనే కాన్సెప్ట్ అసలు మీద యాగుంది సార్ దీని గురించి మనం గొప్పగా చదువుకున్నాం ఇప్పుడు నేను చేసేది అదే సార్ మళ్ళీ ముంబై మాఫియాతో కలకల అడుగుద్ది గత వైభవాన్ని మీకు చూపిస్తాను సార్ చేతిలో కత్తి లేదు కానీ నరికితే తల ఎగిరి పడేది మీరు నరకలేదు సార్ వంద రూల్స్ వస్తాయి మీకు మీ కన్నా కూతురు గుర్తొస్తుంది సార్ పాపం పిచ్చిది నాతో లవ్లో ముంబైలో నాకు మీరే మోగుడని తెలిసేదాన్ని పడేశాను సార్ నన్ను ఏం చేయకండి సార్ పాపం చిత్ర తట్టుకోలేదు చచ్చిపోతే నేను లోపల ఏ మీ దగ్గర ప్రూఫ్ లేదు సార్ ఒకవేళ ఎయిటెన్ ట్రై చేసినా ఢిల్లీ నుంచి ఫోన్లు వస్తాయి నా వెనక్కి ఎవరు ఉన్నారో మీకు తెలియదు సార్ వాళ్ళందరికీ నేను కావాలి సార్ మీ ఒక్కళ్ళే నా మీద కోపంగా ఉన్నారు హలో చిత్రా ఒక్క నిషం ఒక్క నిమిషం ప్లీజ్ సార్ నా మీద ఎన్కౌంటర్ ప్లాన్ చేయకండి మళ్ళీ దయానాయకని దెంపకండి సార్ థ్యాంక్ యూ సార్